మీరు 2024 ఎన్నికలకు ముందు రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సరిగ్గా క్యాడర్ లేదు, అంతా చెదిరిపోయి ఉన్నారు. ఒక గూటి పక్షుల్లాగా కాకుండా అక్కడిక్కడ చెదిరిపోయి ఉన్నారు, సరైన క్యాడర్ లేకుండా ఉన్నటువంటి పరిస్థితి, అది మీకు కూడా వాస్తవంగా తెలుసు. అలాంటి పరిస్థితిలో 2024 అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత మీరు సుదీర్ఘంగా ఉన్న నాయకులు కాబట్టి అన్న నేను కూడా పార్టీలో చేరుతాను, మీరు నన్ను రికమెండ్ చేయండి, నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉంటాను, వివిధ పార్టీల నుంచి మిమ్మల్ని చాలామంది అడిగిన సందర్భాలు ఉంటాయి కదా, అప్పుడు మీ మనసుకు ఏ విధంగా అనిపించింది మీ స్పందన?
ఉన్నాయి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఎందుకంటే ఈ ప్రశ్న నేను ఎందుకు అడుగుతున్నానంటే, వాళ్ళను మీరు ఎన్నోసార్లు గతంలో అడిగే ఉంటారు, మీరు మనం కలిసి కాంగ్రెస్ పార్టీ కోసం మనం పనిచేద్దాం, మనం అందరం కలిసి, ఇప్పుడు క్యాడర్ లేని వాస్తవం నలుగురు కలిస్తేనే క్యాడర్ అయితే మీరు రండి, మనం అందరం కలిసి ఒక విపక్షంగా కార్యక్రమాలు చేద్దామని మీరు అనే ఉంటారు.
మీరు అన్నట్టు చాలా మందిని గతంలో మాట్లాడడం జరిగింది, రమ్మని చెప్పేసి జరగడం జరిగింది. అనుకున్న సమయం కొన్నిసార్లు బాధపడ్డాను, మీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉంటుంది, మీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ, పార్టీని మర్చిపోండి, మీ పార్టీ అధికారం రావడంలోకి కల్లా అని చెప్పి చాలా మంది కామెంట్ చేసిన వ్యక్తులు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి రావాలని చెప్పేసి అడుగుతుంటే అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నా పార్టీలకు ఒక్కరు రమ్మంటే నీ పార్టీ ఎక్కడ ఉంటుంది, నీ పార్టీ అనేది నామరూపాలు లేకుండా వద్దని అన్న వ్యక్తులు ఇవాళ నీ పార్టీలోకి వస్తామని చెప్పేసి చాలా గర్వంగా ఫీల్ అయ్యాను.
అంటే పర్టికులర్గా వాళ్ళు మీరు మిమ్మల్ని ఎవరైతే వాళ్ళు వ్యతిరేకించారో ఈరోజు వాళ్ళే అన్న నేను పార్టీలో చేరుతాను అన్నప్పుడు మీరు వాళ్ళ పట్ల మీ సమాధానం ఎట్లా రూడ్గా ఉండిందా లేకపోతే సౌమ్యంగా ఉందా?
నేను గర్వంగా ఫీల్ అయ్యాను. అంటే
అంటే వాళ్ళ మీద గర్వం చూపించారు, మీరు గర్వంగా ఫీల్ అయ్యారు.
నేను గర్వంగా ఫీల్ అయ్యాను. ఒకప్పుడు నీ పార్టీ ఎక్కడ, నీ పార్టీ లేదన్న వ్యక్తులే ఇవాళ నీ పార్టీలోకి వస్తామంటే అతను కాంగ్రెస్ పార్టీకి అంత గొప్పదని చెప్పేసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఇప్పుడు ప్రస్తుతం